హలో
హలో వసంత, చెప్పు.
నిర్మలక్క, నేను వసంతని.
ఆ చెప్పు వసంత.
అదేనక్క, ఒక ఇంట్లో పని ఉంటే చూసి పెట్టమన్నాను కదా, చూసి పెట్టావా?
ఆ చూశాను వసంత, మరి చేస్తావా?
ఎక్కడక్క పని?
అంటే పై వీధిలో కృపాని మేడం గారు ఉన్నారు.
ఆ
ఆవిడ చాలా బలహీనంగా ఉంటది. ఆవిడ మరి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి చూసుకుంటావా?
చూసుకుంటానులే అక్క, వెళ్తాను.
సరే మరి వెళ్ళైతే.
సరే సరే. బలహీనురాలంటుంది, ఆవిడకి సేవలు చేసే లోపు నేను చచ్చిపోతానేమో. అయ్యి బాబోయ్, అవన్నీ అయ్యే పనులు కాదు కానీ ఇంకో మూడు నాలుగు ఇల్లులు చూసుకోవచ్చు. ఇల్లులు అయితే బోల్డు ఉన్నాయి కదా, అవన్నీ చూసుకొని తీరిగ్గా ఏది దొరికితే దానికి వెళ్దాంలే. ఇప్పుడు ఏమి కొంపలేం మునిగిపోలేదు. ఇక్కడ ఏదో పని మనిషి కోసం కావాలంటగా బోర్డు ఉంది, వెళ్ళి చూద్దాం. అమ్మగారు, అమ్మగారు, అదే మీ ఇంటి ముందును పని మనిషి కావాలని బోర్డు పెట్టారండి. ఏదైనా పని ఉంటే చూసి పెడతారని వచ్చానండి అమ్మగారు.
ఆ చెప్పమ్మమ్మ.
అదేనండి, నా పేరు వసంత అండి అమ్మగారు. మీ ఇంటి దగ్గర ఏదైనా పని ఉంటే చూసి పెడతారని వచ్చానండి. చేస్తానండి ఏ పని అన్నానా?
మరి రోజుకి ఆరు గంటలు పని చేయాలమ్మా. కేవలం మరి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తాం. మరి అలా నువ్వు అది చేస్తానంటే మరి రా, లేకపోతే వెళ్ళిపో.
చేస్తానండి అమ్మగారు, ఎంత కష్టమైనా చేస్తాను.
సరే వెళ్ళి కాఫీ పట్టుకొని రా, ఎలా చేస్తా నేను చూస్తాను.
సరేనండి, వచ్చేస్తానండి అమ్మగారు.
అమ్మగారండి ఇదిగోండి కాఫీ తీసుకొచ్చాను.
అదేంటి నువ్వు రెండు తెచ్చు, ఎవరికని నీకు తెలీదా?
ఒకటి మీకు, ఒకటి నాకునండి అమ్మగారు.
ఆ నీవు నీకు పని ఇవ్వడమే ఎక్కువ, మళ్ళీ నీకు కాఫీలు బిర్యానీలు అన్నీ నీకు పెట్టుకుంటూ కూర్చుంటే మేమెక్కడ ఇంకా నడుస్తాం?
ఉదయం నుండి వీధులన్నీ తిరిగి తిరిగి నీరసం వచ్చి పడిపోయిందండి బాబు. మీకు ఎయ్యగా కూసింత సుక్క మిగిలితే దీంట్లో వేసుకున్నాను అంతే, కొంచెమేనండి.
నువ్వు అంతగా టైర్డ్ అయిపోతే నీకు తాగాలనిపిస్తే ఊరు బయట బోల్డ్ తాగమ్మా, అంతేగాని మా ఇంటి దగ్గర నీకు బిర్యానీలు కాఫీలు అన్నీ పెట్టుకుని కూర్చోడానికి ఏంటి మేము ఉన్నాము?
ఓరు బాబోయ్, భలే వచ్చింది. ఒక చిన్న కాఫీయే కదండి నేను అడిగాను, ఇంకేదో అడిగేసినట్టు ఓ అయిపోతున్నారు. ఇలాగైతే మీ ఇంట్లో నేను పనులు అవి చేయలేనండి బాబు.
ఇకపోతే మాని అమ్మా, ఇప్పుడు చిన్న కాఫీ అంటారు, రేపు పొద్దున్న ఏదన్నా అంటారు, మేము అలాగైతే ఒప్పుకోము.
అలాగేలేండి, టీ ఎట్టడానికి అరగంట టైం పట్టింది, ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుంది. ఇచ్చేస్తే ఇవన్నీ బయలుదేరిపోతాను, నాకు నీ ఇల్లు నేటి ఉంది మరీ చెప్తున్నావు.
ఏంటమ్మా టీకి ఇరవై తొమ్మిది రూపాయలా? అలా గణేష్ షాప్ దగ్గరే పది రూపాయలకి మా కుటుంబం మొత్తానికి వచ్చేసి టీ పెడతారు. ఇదిగమ్మా నీ ఇరవై తొమ్మిది రూపాయలు ఎవడికి కావాలి?
మరి అయితే గణేష్ దగ్గరికి వెళ్ళి నా దగ్గరికి ఎందుకు, నేను వెళ్ళిపోతాను, నాకేమో అవసరం లేదు.
వెళ్తావులే, నువ్వు వెళ్ళు, నీలాంటి బోల్డు మంది వస్తారు మాకు.
హలో,
హలో వసంత,
ఎవరండి?
నేను నిర్మలాని.
అయ్య బాబోయ్, అప్పులోలాగా ఉన్నారేటి? ఆ చెప్పండి చెప్పండి.
మరి తీసుకున్న డబ్బులు ఎప్పుడు ఇస్తావు మరి?
బాబోయ్ చాలా లేట్ అయిపోయింది అమ్మగారు, కూసింత టైం ఇవ్వండి ఇచ్చేస్తానండి.
చాలా రోజుల నుంచి అదే చెప్తున్నావు కదా నువ్వు.
అదే చెప్తున్నాను కానీ ఈ వారం మంగళవారం రెడ్డి గారు వచ్చేస్తారండి, అతని దగ్గర తీసుకున్న వెంటనే మీకు ఇచ్చేస్తాను, ఇంకా లేట్ అవ్వదు. ఈ ఒక్క వారానికి క్షమించేయండి అమ్మగారు.
అంటే రెడ్డి గారు వచ్చినంత వరకు నేను ఎలా కూర్చొని ఉండాలా మరి?
కొంచెం మీరే సర్దుమానం చేసుకోండి అమ్మగారు, నా వల్ల అవ్వలేదండి, డబ్బులు ఎక్కడ పుట్టలేదండి.
ఇంకా నేనైతే టైం ఇవ్వను, ఇంక ఇదే లాస్ట్ మరి. డబ్బులు ఇవ్వకపోతే ఇంకా నువ్వు మీ పిల్లలందరూ పని చేయడానికి రావాలి.
ఓరి బాబు, ఇదేట్రా బాబు ఎలా పెట్టేసింది ఫోను. టైం ఇవ్వకపోతే మానేని, ఏ నాకు ఆవిడ టైంతో పెద్ద పని ఉందా, నా టైంలోనే నేను ఇస్తాను. ఆవిడ పెద్ద టైంతో పని ఉన్నట్టు టైం లేదు టైం లేదు అంట, ఏడుదో కానీ టైము.
అత్తయ్య గారు, అత్తయ్య గారు,
ఆ చెప్పమ్మా.
ఏం కూర వండమంటారు?
నీ ఇష్టమమ్మా, నువ్వేదన్నా తింటాను.
పర్లేదు అత్తయ్య గారు, చెప్పండి.
నా బంగారు తల్లి, నేను అడిగింది ఎప్పుడైనా వండి పెట్టావా నాకు? నువ్వేదో వండితే అదే తింటాను, వీళ్ళు చెయ్యి.
సరే అత్తయ్య గారు. అలా రా దారికి ముసలిదాన, ఎప్పుడు పత్తి కూరలని చెప్పి చప్పుడు కూరలు నువ్వు తింటూ నాకు పెడతావా? తిక్క కుదిరింది. ఈసారి నేను వండిందే నువ్వు తినాలి.
హ్మ్. ఏం చేస్తాం, అనారోగ్యం బాగాలేదు, పత్తం కూరలు వండమ్మా అంటే కొన్ని రోజుల నుంచి మంచి నూనెకి బదులు ఆముదం నూనె వేసి వండుతుంది. పదకొండు సెలవులు ఎక్కించుకుంటేనే కానీ మనిషిని కాలేదు.
అమ్మగారండి, అమ్మగారండి, అదేనండి బయట పని మనిషి కావాలని బోర్డు ఎడితేను అది చూసి వచ్చానండి.
ఎవరమ్మా?
మీ ఇంట్లో ఏదైనా పని ఉందండి చేస్తాను.
ఉందమ్మా. నీ పేరేం పేరు?
నా పేరు వసంత అండి అమ్మగారు.
ఉండు, మా కోడలి పిల్లకి చెప్తాను. కోడలి పిల్ల,
అలాగే చెప్పండి.
ఆ అత్తయ్య గారు.
ఈవిడ మన ఇంటి బయట బోర్డు చూసి వచ్చిందంటమ్మా పనికి.
అవునా అత్తయ్య గారు?
ఈవిడ పేరు వసంత.
ఓహో అత్తయ్య గారు, ఒకసారి మీరు ఇలా పక్కకి రండి. ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
ఒక నాలుగు వందలు ఇస్తాం.
అంత ఎక్కువే, మూడు వందల యాభై ఇద్దాం.
అది కాదమ్మా,
ఇదేటి నన్ను పనులు పెట్టుకుని ఇల్లు గుసగుసలాడుకుంటున్నారు?
అది కాదమ్మా, కరోనా వచ్చి ఈ మధ్య ధరలు బాగా పెరిగిపోయాయి కదా, మరీ చీప్గా మూడు వందల యాభై ఏమి ఇస్తాం?
మీరు ఊరుకోండి అత్తయ్య గారు, నేను వెళ్ళి మాట్లాడుతాను. వసంత, నువ్వు మా ఇంటికి పనికొచ్చే కదా, నేను నీకు మూడు వందలు ఇస్తాను.
అమ్మగారు చెప్పండి అమ్మగారు. అవునండి. మూడు వందలు ఆ సరేలేండి చేసేస్తాను అమ్మగారు.
అబ్బా, మా అత్త మా అత్తయ్య గారి దగ్గర యాభై రూపాయలు నొక్కేసాను.
కోడలి పిల్ల
ఆ అత్తయ్య గారు.
ఉండు, నేను అలా మార్కెట్కి వెళ్ళి వస్తాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
సరే సరే అత్తయ్య గారు. అబ్బా, ఆ ముసలిది మార్కెట్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఈ ఇంటికి నేనే యువరాణిని.
అదేంటి అత్తయ్య గారు బీరువా తాళాలు తీసి వదిలేసి వెళ్ళిపోయారు? ఎప్పుడు చెంగికి సుడేసుకొని బొడ్లో దోపేసుకుంటారు కదా, ఎప్పుడు తీసి వదిలేశారు. ఎన్ని కట్టలున్నాయో, ఎప్పుడు వంద రూపాయలు అడిగినా ఒక్క రూపాయి ఎవరు. ఎన్ని కట్టలున్నాయో ఒక కట్ట తీసి దోపేసుకున్నారు.
ఇదేంటి దీనింట్లో ఇదే అన్ని దొబ్బేస్తుంది, ఇంక నన్నేం పనులు పెట్టుకుంటారు అమ్మాయి వీళ్ళు, భలేగుంది. ఇదే దొబ్బేసిందంటే నేను ఒక నక్లీస్ వేసేస్తాను, పని అయిపోద్ది.
కోడలి పిల్ల, కోడలి పిల్ల, ఇలా రా, ఇదిగో కూరగాయలు తెచ్చాను.
ఆ అత్తయ్య గారు, కూరగాయలు భలే ఫ్రెష్గా ఉన్నాయి అత్తయ్య గారు.
బయట ధరలు కూడా అలాగే మండిపోతున్నాయమ్మా.
సరే అత్తయ్య గారు.
అయ్యో ఏంటి బీరువా తలుపు తీసుంది, ఇందులో ఒక డబ్బులు కట్టు కూడా మిస్ అయినట్టుంది. కోడలి పిల్ల, కోడలి పిల్ల, ఏంటి ఏంటి బీరువా తలుపు తీసుంది, అందులో ఒక కట్టు కూడా మిస్ అయింది, నువ్వేం తీసావా?
ఆ అత్తయ్య గారు. లేదత్తయ్య గారు, నేనేంటో మీకు తెలుసు కదా అత్తయ్య గారు, నేను ఎంత నీతిమంతురాలను.
మరి ఎవరు?
వచ్చి వచ్చింది కదా కొత్తగా ఆ వసంత, ఆవిడేమైనా దొబ్బేసిందేమో.
వసంత, వసంత,
ఆ అమ్మగారు చెప్పండి అమ్మగారు.
ఏంటి మా బీరువాలో డబ్బులు కట్టి తీసావా?
నేనేం తీయలేదండి అమ్మగారు, నాకు తెలియదండి బాబు.
కావాలని తీసేసి తీయలేదని అంటావా దొంగ మొహం దానా.
నేను తీయలేదండి బాబు, నాకు అసలు తెలియనే తెలియదు. ముందు మీ కోళ్ళ గారిని పరీక్షించండి, ముందు ఎవరెంత బంగారమో తెలిసిపోతుంది.
నా కోడలు బంగారం, నువ్వేంటి నా కోడలు అనుమానిస్తున్నావు?
అందుకే బంగారాన్ని ఒకసారి పరీక్షించండి అమ్మా, తెలిసిపోతుంది బంగారం అంతా ఎంత ఉందో.
లేదత్తయ్య గారు, నేను తీయలేదు అత్తయ్య గారు.
ఏంటమ్మా కోడలి పిల్ల, మీ ఇంట్లో మన ఇంట్లో నువ్వే దొంగతనం చేస్తే ఎలా చెప్పు? ఇదంతా మన డబ్బు కాదా?
దొంగతనం కాదత్తయ్య, క్రిస్మస్ వచ్చింది కదా, అన్నయ్యలు అక్కల్ని పిలుస్తాం కదా, బోల్డు ఖర్చులు ఉంటాయి, మన ఇల్లే కదా అని తీసుకున్నాను.
అది కాదమ్మా, మీరు చిన్నపిల్లలు, మీరు డబ్బులు అనవసరంగా వృధా చేస్తారని నేను దాచి ఉంచుతున్నాను. మీకు అవసరం వచ్చినప్పుడు నన్ను అడగండి, ఇంకెప్పుడు అలా చేయకే.
క్షమించండి అత్తయ్య గారు. సరే అత్తయ్య గారు.
సరే అమ్మా. అయినా నువ్వేంటమ్మా ఇంట్లో ఎవరేం చేస్తున్నారో చూస్తూ ఉన్నావా?
అయ్యి బాబోయ్, నేనేం చేశానండి? మీ కోళ్ళ గారు దొరికిపోతే ఇద్దరు కలిసి నన్ను అంటారేటి, ఆవిడ దొబ్బేసింది నన్ను ఏదో ఇదైపోతున్నారు అంతే. ఇలాగైతే మీ ఇంట్లో నేను పని చేయను, మాకు ఇంకా బోల్డ్ ఇల్లులు ఉన్నాయి, ఇదే ఇల్లు ఏంటి అవసరం లేదు మాకు ఇలాంటి ఇల్లు.
ఆ వెళ్ళిపో.
ఈ నక్లీసు ఆ బీరువాలో కంటే నా మెడలోనే బాగుంటది, సూపర్ ఉంది కదా నక్లీసు. ఒరే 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 ఆగరా.
అమ్మగోరండి, అమ్మగోరండి, బయట పని మనిషి కావాలని బోర్డు తీశారు కదండి.
ఆ చెప్పండి మేడం గారు. ఆ చెప్పమ్మా. అవునా?
బోర్డు చూసి వచ్చానండి. ఏదైనా పని ఉందండి అమ్మగారు?
అవునా? ఏ పని చేస్తావు?
మీరు ఏ పని చెప్పినా చేసేస్తానండి అమ్మగారండి.
అవునా? అయితే పదిహేను వందలు ఇస్తాను.
ఆ
రోజు ఎనిమిది గంటలు పని చేయాలి మరి. మా రేంజ్ మా రేంజ్ గట్టు చేయాలి మరి.
చేసేద్దాంలేండి, మీ రేంజ్కి తగినట్టే చేద్దాంలేండి. వచ్చు ఆ మాత్రం
వచ్చని చెప్పకూడదు, చెయ్యాలి.
ఆ చేసి చూపెత్తాలేండి అమ్మగారు.
అయి- అయితే మా బేబీని పిలుస్తాను, ఉండండి అయితే.
సరేనండి, పిలవండి.
బేబీ, బేబీ,
ఆ మామ్ కమింగ్.
ఇదేటి బేబీ అంటే చిన్న గుంట అనుకున్నాను, బండరాయిలాగా ఉంది.
చెప్పండి.
మనం ఇంటి బయటన బోర్డు పెట్టాం కదా పని మనిషి కావాలని.
ఆమా.
పని మనిషి వచ్చింది మరి.
ఆమా.
మీకు కావ మరి నీకు కావాల్సింది చెప్పు, నువ్వేం చెప్తావో.
సరే మామ్. అమ్మా, నువ్వు పనికొచ్చావా?
అవునండి, నా పేరు వసంత అండి అమ్మగారు.
నీ పేరేంటి? నువ్వు పనులు బాగా చేస్తావా?
ఆ చేసేస్తానండి.
కాఫీ పెట్టడం వచ్చా?
ఓ బాగా పెడతాను. ఫిల్టర్ కాఫీ కావాలా మీకు?
Pizza, burger.
ఏటి పేజానా బర్గరా? అయ్యి ఎప్పుడు మనం ఇన్ని సావలేదే. ఆయన ఏంటి యూట్యూబ్ ఉంది కదా, బోల్డ్ వంటలు చేసాం, ఇదో లెక్క. పిజ్జా బర్గర్ కదా, ఇంకేదన్నా చేసి పడేస్తాను. చేసేస్తానండి అమ్మగారండి.
అదే మమ్మీకి నాకు కాఫీ జ్యూస్ చేసి పెట్టు.
ఆ సరేనండి, తెచ్చేస్తానండి
మ- మమ్మీ, మామ్, జ్యువెలరీ అంకుల్ కాల్ చేశాడు.
ఆ, చెప్పు.
టూ ల్యాక్స్ పైన జ్యువెలరీ వచ్చిందంట, తీసుకోమని చె- అడగనా?
ఏదైనా మన రేంజ్ బట్టి ఉండాలి. ఐదు లక్షలు పది లక్షలు కూడా ఉండాలి, చూసుకో మరి.
Okay ma'am.
ఏదైనా మన రేంజే, తగ్గేదిలే అని చెప్పాలి.
ఓకే మ్యామ్. సరే మ్యామ్.
అమ్మగారండి. జ్యూస్ తెచ్చానండి అమ్మగారండి.
ఎవరు తెమ్మన్నారమ్మా?
అదేటండి మీ బేబీలే చెప్తే తీసుకొచ్చానండి.
నువ్వు కప్పు నువ్వు పట్టుకున్న కాఫీ కప్పు ఎంత రేంజ్ తెలుసా నీకు?
అదేటి ఇది పట్టుకోవాలంటే రేంజ్ కూడా ఉండాలి ఏటండి?
అది
భలే చెప్తుంది ఈవిడ.
నీ జీవితం సరిపోతుందా కప్పు పట్టుకుంటే?
కప్పు పట్టుకోవడం నా జీవితం ఏంటి, ఇదిగో సరిపోయింది కదా, పట్టుకున్నాను కదా.
ఆహా,
ఆ ఇదేంటి కాఫీలు కప్పులు అయ్యి పట్టుకోవడానికి జీవితం సరిపోవాలంటున్నారు ఏంటండి బాబు?
మన రేంజ్ కూడా ఉండాలి మరి ఏదన్నా. బేబీని చెప్పు బేబీ.
వసంత,
చెప్పండి అమ్మగారు.
నువ్వు చేసిన ప మేము చెప్పిన పని ఏదైనా శ్రద్ధగా చేయాలి. మేము చెప్పినట్టే వినాలి.
అలాగేనండి. అలాగేనండి.
మేము చెప్పిన పని చేసి అక్కడ పెట్టి గ్లౌ శానిటైజర్ చేసుకోవాలి చేతులు. మాకు వండి వడ్డిచ్చేటప్పుడు కూడా గ్లౌజులు వేసుకోవాలి.
చేసుకుంటాను.
అంట్లు తోమినప్పుడు కూడా గ్లౌజులు వేసుకోవాలి.
రాష్ట్రం అంతా కరోనా పోయినా వీళ్ళు కొంపల్లో కరోనా పోలేనట్టుంది. కొంప తీసి ఇద్దరుగానే ఉందేమో కరోనా.
ఏంటి అంటున్నావు?
ఆ ఏంటి అంటారు ఏంటండి బాబు, మరీ బాగుంది.
ఏంటి అంటున్నావు?
మరి ఏంటండి మీరు ఇచ్చి పదిహేను వందలకి ఇక్కడ ఎక్కి అక్కడ దిగబోసారు, పదిహేను వందలు సరే పోతాయి.
అది నీ తప్పు, మా తప్పు కాదు. Idiot, stupid,
You rascal, you stupid, you కుర్చీ rascal, you stupid rascal, get lost. మామూలుగా ఉండదు బటర్ ఇంగ్లీష్ తోటి.
get up.
Hello,
hello వసంత,
ఆ నిర్మలక్క చెప్పక్క.
ఏం చేస్తున్నావు?
ఏం చేయలేదక్క,
ఎక్కడున్నావేంటి?
ఎక్కడ ఏరబాకుడి దగ్గర నడుతున్నాను అక్క, సరుకులు కానీ వచ్చాను.
కృపా మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళావా మరి?
అయ్యి బాబోయ్ చెప్పావు కదక్క, మర్చిపోయాను. కృపమ్మ గారు ఇల్లు ఎక్కడో తెలియలేదక్క.
ఒసే పిచ్చిదానా, నీకోసం అన్నీ చెప్పానే ఆవిడికి. నీకోసం అన్ని విషయాలు ముందుగా చెప్పాను. ఆవిడ చాలా మంచిది, చాలా బలహీనంగా ఉందనే కదా నీకోసం అన్నీ చెప్పాను.
అయ్యో ఆవిడ దగ్గరికి వెళ్ళలేదక్క, వెళ్తానక్క.
సరే త్వరగా వెళ్ళు మరి, వెళ్ళి కనిపించిరా.
సరేనక్క సరేనక్క వెళ్తానే. అమ్మగారండి అమ్మగారండి,
ఆ ఎవరమ్మా?
అదే నిర్మలక్క ఉంది కదండి, మీ దగ్గరికి రమ్మని పంపించిందండి అమ్మగారండి.
అవునా, నాలుగు రోజుల క్రితమే చెప్పింది నువ్వు వస్తావని, ఇప్పుడు వచ్చావేంటి?
అంటే నేను నాలుగు రోజుల కిందట ఇక ఊర్లో లేనండి, వైజాగ్ వెళ్ళానండి, ఇప్పుడే వచ్చాను అందుకనే.
అవు అవునా, సరే సరే, లోపలికి రామ్మా. కొద్దిగా నువ్వు ఈ కూరగాయలు కట్ చేసి పెట్టు, నేను నీకు టీ తీసుకొస్తానే.
అయ్యో మీ టీ తీసుకురావడం ఏంటండి బాబు, మీరు వెళ్ళండి నేను పెడతానులేండి.
పర్లేదమ్మా, నువ్వు కూరగాయలు కట్ చేయి, నేను నీకు టీ పెట్టి తీసుకొస్తాను.
సరేనండి అయితే.
బలహీనరాలు అనుకున్నాను కానీ ఈవిడికి సేవలు చేయాల్సి వస్తుందని నేను అనుకుంటే పాపం చేయని చక్క టీ ఎట్టుకొస్తానని వెళ్ళింది. భలేటి మంచి యజమానురాలు దొరికిందండి బాబు నాకు. పోతే పోయింది కానీ బాగుంది బాగుంది.
అమ్మా వసంత, ఇదిగో టీ తీసుకో.
అయ్యో అమ్మగారు తీసుకొచ్చేసారు ఏంటండి? నాకు చెప్తే నేను వద్దును కదండి భలేటోళ్ళు.
పర్లేదమ్మా తీసుకో.
ఆ సరేనండి. అమ్మగారు అమ్మగారండి, మీ చేతిలో ఉంది కదా ఆ పుస్తకం ఏంటండి అమ్మగారు?
ఆ, ఆ చెప్పమ్మా. ఇది పుస్తకం కాదమ్మా, బైబిల్.
అంటే ఏంటండి?
బైబిల్ అంటే ఇందులో మనకు దేవుడు చెప్పిన వాక్యాలన్నీ ఉంటాయి. ఈ లోకంలో మనం ఎలా ఉండాలో, మనం మనం ఇతరులతో ఎలా ఉండాలో ప్రతిదీ కూడా ఈ బైబిల్లో ఉంటది.
అవునా? నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు చూడలేదండి బాబు ఈ పుస్తకాన్ని నేను.
అవునా? నేను ఈ ఊరికి వచ్చినప్పుడు నా ఇద్దరు పిల్లలు ఈ బైబిల్ తప్ప నాతో మరి ఏమీ లేదు వసంత. నేను ఈ రోజు ఇలాగున్నానంటే అది దేవుని కృపే, ఈ బైబిల్ మాత్రమే.
సరేలేండి, మీరు ఆ పుస్తకం చదువుకోండి, నేను కూరగాయలు కత్తిరి చేసుకుంటాను. ఏటమ్మగారు అయినా అంతసేపు చదువుతున్నారు, సిరాకు అనిపించట్లేదా మీకు అసలు? ఉదయం నుండి చూస్తానే ఉన్నాను, టీల మీద టీలు తాగినా మీరు మాత్రం బైబిల్ చదవడం ఆపట్లేదు. ఆపండి కొంచెం, తలనొప్పి తగ్గుతుంది.
ఏంటి వసంత, ఇలా రా ఒకసారి. నీకో విషయం చెప్పనా?
చెప్పండి అమ్మగారు.
ఈ ఊరికి వచ్చిన కొత్తలో నేను కూడా నీలాగే ఇన్- పనుల కోసం ప్రతి ఇంటికి తిరిగేదాన్ని. ఎవరు ఏ పని చెప్తే ఆ పని చెప్ చేస్తూ ఉండేదాన్ని. అలా పనులు చేస్తే నా ఇద్దరు పిల్లల్ని పెంచాను. వారిద్దరికి ఒక మంచి సంబంధాలు స్తోమతలో ఉన్న వాళ్ళని చూసి పెళ్ళిళ్ళు చేశాను. నాకు నా అల్లుళ్ళు కూడా నన్ను కన్న తల్లిలా చూసుకుంటారు. ఇదంతా నా యేసయ్య, ఈ బైబిల్ మాత్రమే.
అవునా, సరేలేండి, మీరు చదువుకోండి, అనవసరంగా నన్ను నేను కూరగాయలు కట్ చేసుకుంటానులేండి, నీకు ఎప్పుడు అన్న అలాగా.
అవును, ఆ వసంత మా ఇంట్లో పనిచేయడానికని వచ్చి నా నక్లీస్ దొబ్బేసిందే, వెళ్ళి వసూలు చేసుకొస్తా నాకు.
వసంత, వసంత,
మీరేటండి బాబు ఎలాగొచ్చారు?
మా ఇంట్లో పనిలోకి వచ్చినప్పుడు మా నక్లీస్ దొబ్బేసావు కదా, ఇవ్వు.
నేనేం తీసుకోలేదండి బాబు, నాకు అసలు తెలీదు.
నువ్వు అబద్ధాలు చెప్పకు, నా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంది, చూపించమంటావా?
అయ్యి బాబోయ్, సీసీ కెమెరా ఉందా చూసుకోలేదే, తప్పైపోయిందండి.
తప్పైపోవడం కాదు, నేను పోలీసులకు కంప్లైంట్ చేస్తాను. నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి, ఇవ్వు.
అమ్మ బాబాయ్ మంగళవారం రేటు కూడా డబ్బులు ఇవ్వలేదండి బాబు, నేను ఇప్పుడు ఇవ్వలేను.
నువ్వు ఇస్తావా ఇవ్వా? పోలీసులు పిలమంటావా?
అమ్మ బాబు నా వల్ల కాదండి.
పోలీసులు కూడా తీసుకొచ్చాను.
అమ్మ బాబాయ్ అలాగ అనకండి అమ్మగారు, మంగళవారం ఇచ్చేస్తానండి రెడ్డి గారు ఇచ్చాక. అమ్మగారు ఈ ఒక్కసారికి ఏదో చూడండి అమ్మగారు.
కుదరదు, ఇప్పుడే కావాలి నాకు అర్జెంటుగా.
బాబాయ్ అలాగంటే అసలు అవ్వదండి బాబు, నా వల్ల కాదు. ఇంటి దగ్గర తీసుకున్న నగ ఆడెవడో పట్టుకుని పోయాడండి. నా దగ్గర ఉంటే పోనీ అదన్నా ఇచ్చేద్దును, ఏది లేదండి బాబు.
నాకు అదంతా అనవసరం,
అయ్యి బాబాయ్ గొప్ప తలనొప్పి వచ్చి పడిపోయిందిరా బాబోయ్, నా వల్ల కాదు.
ఏంటి బయటనేదో సౌండ్లు వినబడుతున్నాయి, వెళ్ళి చూద్దాం ఆగు.
ఇవ్వలేనండి బాబు, అర్థం చేసుకోండి, నా పరువు పోతుంది. కొత్తగా పనిలో చేరాను.
నాకు తెలియదమ్మా. నా నక్లీస్ నాకు ఇస్తావా ఇవ్వా?
ఇదేట్రా బాబు దీని దగ్గర అనవసరంగా పనికి వెళ్ళినట్టున్నా నేను.
ఏమైంది వసంత, ఏమైంది చెప్పు.
అంటే నా నోటితోటి ఎలా చెప్తానండి.
ఈవిడ మా ఇంట్లో ఈవిడ మా ఇంట్లో పనికొచ్చిందమ్మా. మా ఇంట్లో పనికొచ్చి నా నక్లీస్ దొబ్బేసింది. ఇప్పుడు ఏమంటే ఇవ్వట్లేదు.
అదే అదేంటి వసంత అలా చేసావు?
అంటే అప్పుడు కొంచెం బుద్ధి గడ్డి తిని చెయ్యాల్సి వచ్చిందండి.
ఇప్పుడు నా డబ్బులు ఇస్తావా ఇవ్వా?
మంగళవారం రెడ్డి గారు వస్తాను కానీ నేను ఇవ్వలేనండి, మరి ఏమనుకున్నా పర్వాలేదు.
ఇవ్వాలమ్మా మీకు లక్ష రూపాయల?
లక్ష రూపాయలు ఇవ్వాలి.
ఒక నిమిషం ఆగండి. హలో
ఆ చెప్పు కృపమ్మ. చెప్పమ్మా.
తల్లి, ఇప్పుడు నాకు ఒక లక్ష రూపాయలు కావాలరా, ఎలా అయినా నువ్వు సెట్ చేయగలవా?
చెయ్యగలనమ్మా, ఫోన్పే చేయనా? ఆయన అడిగి ఫోన్పే చేస్తానులే.
సరే అర్జెంటుగా చేయరా.
సరే సరే చేస్తాను.
ఇదిగో అమ్మా నీకు ఇవ్వాల్సిన లక్ష రూపాయలు.
నువ్వెంత మంచిదానివమ్మా, నువ్వు కాబట్టి ఆ తింగరదానికి సాయం చేసావు. నేనైతే ఈ పాటి మేడ పెట్టి బయటకు గెంటేసేదాన్ని.
బయలుదేరు, ఇంకా ఇచ్చారు కదా డబ్బులు.
అదేంటి వసంత, ఎందుకు అలా చేసావు?
అమ్మగారు అంటే అప్పుడు నాకు తెలియక అలా చేసేసానండి, తెలియతే చేస్తాను ఏంటండి. అయినా అది నా దగ్గర లేదండి బాబు, ఆడు ఎవడో దొబ్బేశాడు.
నేను చదువుతున్న బైబిల్లో నీ పొరుగువానిది ఏది ఆశించకూడదని ఉంటది వసంత. ఇక మీదట నువ్వు అలాగూ అలాగూ ప్రవర్తించకు. నీకోసం నేను ప్రార్థన చేస్తాను, నువ్వు కూడా ప్రార్థన చేసుకో.
సరేనండి, ప్రార్థన చేసుకుంటాను.
నీకేమైనా అవసరం ఉంటే నాకు చెప్పు. అలాగే నీ ఇద్దరు పిల్లల్ని కూడా తీసి తెచ్చి మా ఇంట్లో పెట్టు. వారిద్దరిని కూడా ఇక్కడి నుంచే స్కూల్కి పంపించు.
సరేనండి.
సరే వసంత.
ఇన్ని రోజులు బలహీనురాలని చెప్పి, రోగంతో ఉన్నదని చెప్పి అలా కాలం గడుపుతూ ముందే ఈవిడ ఇంటికి వెళ్ళిపోతే ఏ బాధ లేకపోను. ఒక పిసినారి దాని ఇంటికి, ఒక దొంగతనం చేసి దాని ఇంటికి, పరువుల కోసం ఎగబడి దాని ఇంటికి వెళ్ళి టైం వేస్ట్ చేశాను. నిజంగా ఆ దేవుడు మనకి ప్రత్యక్షంగా ఏం చేయలేడండి. ఆ బలహీనురాలను వాడుకొని నా పట్ల బలమైన కార్యాన్ని చేశాడు. ఇక నుండి ఆవిడ దేవుడే నా దేవుడు.